కోమండి జీపీ గారు సెక్యూరిటీ లాసెస్ కావచ్చు, are labour enforcement loss కావచ్చు, అన్నిటి మీద ఇద్దరికి అవగాహన ఉంది. అందుకు లాస్ట్ టైం మన ఎంపీ గారు ఈ సభ మేమేదో భరత్ గారిని, పల్లా శ్రీనివాస్ గారిని మా సమస్య చెప్తాం, పరిష్కరించండి అనే దానికి నేను పెట్టలేదు, మేము పెట్టలేదు. తెప్పించేయకపోయింది. వాస్తవానికి ఫార్మా కంపెనీస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు
అంతా వంద మందిని ప్రభావితం చేయగలుగుతారు అని. అది నిజమేనా? చేయగలుగుతారా? మీరు చేస్తున్నారా? వెరీ గుడ్ అండి. మీరు ఎవరైనా త్రీ హండ్రెడ్ సినిమా
అవగాహన ఉన్నవారు, పని చేయాలి అని వచ్చేవారు, రాజకీయాల్లోకి సంపాదించుకుందామని వచ్చేవాడు కాదు. అది మన అదృష్టం ఎంపీ అభ్యర్థి. రెండు, మన ఎమ్మెల్యే అభ్యర్థి ఇటు కార్మికుల మీద అవగాహన ఉంది, మళ్ళాంటి ఫార్మా కంపెనీస్లో పనిచేస్తున్నటువంటి వారి మీద కూడా పూర్తి స్థాయి అవగాహన ఉంది. వారు కూడా విద్యావంతులు, చదువుకున్నారు, వారు కూడా ఎంపీఏలో.
చూసారా? పెద్ద ఆర్మీ ఉండింది. వన్ మిలియన్ అంటే పది లక్షల మంది ఆర్మీ. ప్రపంచాన్ని రాణిద్దామని they were going and conquering one nation after another. ఫైనల్గా వాళ్ళు గ్రీస్ పక్కన ఒక చిన్న దేశం స్పార్టా అనే దేశంకి వెళ్ళారు. ఆ దేశాన్ని ఎంటర్ అవ్వాలి అంటే ఆ, అదొక కొండ ప్రాంతం. ఆ కొండల మధ్యలో ఒక చిన్న దారి ఉంటుంది. సో ఈ స్పార్టన్స్ ఏం డిసైడ్ చేశారంటే, ఆ ఆర్మీని మనం ఎట్లాగైనా సరే ఆపాలి. ఎంపీ మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయింది. ఇందాక తాతారావు గారితో మాట్లాడుతున్నాను, మా వీధికి రాలేదు ఎంపీ గారు, మమ్మల్ని అడగలేదు ఓటు. సో ఇలా ఎక్స్పెక్టేషన్ సమాజంలో బాగా పెరిగిపోయినప్పుడు ఏంటంటే ఈజీగా ఒకడు బాధపడిపోతున్నారు. కానీ దెబ్బతినేది నేను కాదు కదా, నేను ఒక్కడే కాదు కదా, అందరి భవిష్యత్తు దెబ్బతింటారు. ఇవాళ రకరకాల సమస్యలు చెప్పారు. మా జీతాలు అంత ఎక్కువ ఉండవు, వచ్చే జీతంతో స్కూల్ ఫీజు, ఇల్లు రెంట్ ఇవన్నీ కట్టుకుంటే చాలా ఎక్కువ అయిపోతున్నాయి.
అది మారాలి అంటే మీ జీతాలన్నా పెరగాలి, లేకపోతే మీ ఖర్చులన్నా తగ్గాలి. ఖర్చులు అయితే తగ్గవు, ఎందుకంటే ఇన్ఫ్లేషన్ ఉంది కదా, భూమి రేట్లు పెరుగుతాయి, రియల్ ఎస్టేట్ రేట్లు పెరుగుతాయి, డీజిల్ రేట్లు పెరుగుతాయి. దాని అర్థం మీ జీతాలు పెరగాలి. జీతాలు పెరగాలి అంటే companies have to do well, labour laws కూడా ఇంకా ప్రభుత్వం ఇంకా స్ట్రిక్ట్ చేయాలి, నైపుణ్యం కూడా డెవలప్ అవ్వాలి. వాళ్ళు ఏంటంటే మా దగ్గర కూడా బీఫామ్ ఎంఫామ్ స్టూడెంట్స్ చదువుతున్నారు. మా దగ్గర బీటెక్ చదివి సిఎస్సి గ్రాడ్యుయేట్ అయిన స్టూడెంట్కి ఇవాళ average salary forty five thousand వస్తుంది. బట్ బీఫామ్ చేసిన స్టూడెంట్కి twelve thousand to fifteen thousand వస్తుంది, ఎయిటీన్ థౌసండ్. అంటే ఫార్మా సెక్టర్లో ఏంటంటే చీప్ లేబర్ దొరుకుతుంది, ఎందుకు మనం ఎక్కువ ఇవ్వాలి, ఫార్మసీ కాలేజెస్ ఎక్కువ ఉన్నాయి, అందరికీ తక్కువ ఇచ్చినా వస్తారనే భావన అయితే ఫార్మా కంపెనీస్లో ఉన్నట్టున్నాయి అట్లీస్ట్. ఎందుకంటే డైరెక్ట్గా స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి బతుకుతున్నారు కాబట్టి మినిమం ఓటు వేసేయాలి కదా మరి వైసీపీకి వ్యతిరేకంగా. అంటే కొందరు అనొచ్చు బీజేపీ మీతో పొత్తులో ఉంది, బీజేపీతో పొత్తులు వెళ్తారు కాబట్టి మిమ్మల్ని ఎట్లా నమ్మాలి అని. బీజేపీ నాయకులు కూడా ఉన్నారు స్టేజ్ మీద. బీజేపీ ప్రైవేటీకరణ చేద్దామని స్ట్రాటజిక్ పాలసీ దేశవ్యాప్తంగా తీసుకుంది. ఆ పాలసీ వాళ్ళు ఒక ప్లాంట్ కోసం మార్చారు. కానీ ఉదాహరణకి ఇప్పుడు తమిళనాడులో సేలం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి వల్ల ఆపారు. సిమిలర్లీ ఇవాళ మనం కూడా ప్రభుత్వంలో వచ్చిన తర్వాత అదే చేస్తాం అనేది ధీమా మాకుంది. అందుకే బాబు గారు కూడా వచ్చి ఇక్కడ మాట్లాడినప్పుడు అదే చెప్పారు, మేము కూడా అదే చెప్పాం. అది ఫార్మా ఎంప్లాయీస్గా మీకు డైరెక్ట్గా వర్తించకపోవచ్చు, కానీ మీ ముందు ఎందుకు చెప్తున్నాను అంటే సమాజం ఇట్లా ఇప్పుడు ఎట్లా తయారైందంటే, ఇప్పుడు నేను ఒక ఎంపీ అభ్యర్థి, ఇరవై లక్షల మంది ఓటర్లు నాకున్నారు. వాస్తవంగా నేను రోజుకి ఒక ఐదు వేలు ఆరు వేల మంది కన్నా రోజు కలవట్లేదు. అంటే బాబు గారు వస్తే ఇరవై వేల మందిని ఒకసారి చూడటం తప్ప మామూలుగా అయితే ఒక ఐదు ఆరు వేల మందిని చూస్తాను. ముప్పై రోజులు ప్రచారం చేసినా సరే.